గారికి మండలం కన్వీనర్ కొండప్ప గారికి అదేవిధంగా సర్పంచులకు నాయకులకు వైద్య సిబ్బందికి ఆశా వర్కర్లకు ఇక్కడికి ఇచ్చేసిన మా తండ్రి మా తల్లి వయసు వాళ్ళు వచ్చేసిన పెద్దలందరికీ కూడా పాదాభివందన కూడా తెలియజేసుకుంటూ ఇంకా పత్రికా విలేకరులకు సిఐ గారికి అందరికీ పేరు పేరు నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం ఈరోజు ముఖ్యంగా ఇది మంచి ప్రోగ్రాం గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఏ గ్రామానికి ఎవరు వృత్తులు ఉన్నారో ఎవరికి బ్యాక్ పెయిన్ ఉందో ఎవరికి మెడ ఉందో ఎవరికి వాతరగా కూడా డాక్టర్స్ కూడా గుర్తించి ఇచ్చిన తర్వాత మా లీడర్లు కూడా ఒక్కసారి అన్ని కూడా గ్రామాలన్నీ కూడా తిరిగి లిస్ట్ రెడీ చేస్తే లిస్టు ప్రకారమే మేము దానికన్నా ఎక్కువ మనం ఇవన్నీ కూడా పరికరాలన్నీ కూడా తెప్పించి ప్రతి ఒక్కరికి కూడా ఆ రోజుల్లో కూడా అందజేస్తామని కూడా ప్రతి ఒక్కరికి వీళ్ళందరికీ తెలియజేస్తున్నాం దాదాపు ఈరోజు మన గ్రామాల్లో కానీ వృద్ధులకి వికలాంగులకు కానీ బ్యాక్ పెయిన్ ఎవరికైతే నడవ నొప్పు ఉంటుందో మనకి ఈ బెల్ట్ ఎక్కువ మంది వాడుతూ ఉంటాం ఈ మధ్య కాలంలో ఇది వాళ్ళు మాత్రం ఇది వేసుకుంటే ఎక్కువ మన మహిళలకు కూడా ఎక్కువ ఇక్కడ ఇబ్బంది అవుతూ ఉంటుంది దానికని ఇది కూడా వేసుకుంటే మాకు స్లిప్ గా ఉంటుంది తర్వాత ఇబ్బందికరంగా లేకుండా మన పని మనం చేసుకోవచ్చు అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం ఇంకోటి వచ్చేసి మెడ నొప్పి నెక్స్ట్ నొప్పి అండ్ చాలా మంది ఇవి కూడా వేసుకుంటా ఉంటారు ఇవి కూడా మంచి క్వాలిటీతోనే మన ప్రభుత్వం ఇచ్చింది ఇవి కూడా ఎవరికైతే ఆ విధంగా ఉంటే వాళ్ళందరూ కూడా ఇవి వాడచ్చు అని కూడా చెప్తున్నాం ఇది స్లిక్ కూడా చాలా మామూలుగా పక్కలు వాడుతూ ఉంటాం ఇంకా పెద్ద అమ్మ అమ్మ వాడుతుంది అలాగా కాకుండా ఇది చేయి ఇంట్లో పెట్టుకొని ఎక్కడ ఇబ్బంది లేకుండా నడవడానికి ఇది కూడా తీసుకొచ్చారు తర్వాత మనం కాళ్ళు వాకర్స్ కూడా ఇచ్చినాం కాళ్ళు ఏదైనా ప్యాచ్లై కట్టి మీద నడవలేకుండా వాళ్ళకి ఈ వాకర్ కూడా ముఖ్యం కాబట్టి రెండు చేతులు మనం దాని మీద ముందు నడవడానికి మంచి అవకాశం ఉంటుందని ఈ వాకర్స్ కూడా మనం రెప్పించడం కూడా జరిగింది ఈ రకంగా మన మండలంలో చాలా వరకు కూడా వచ్చినాయి వాకింగ్ స్టిక్స్ వచ్చి దాదాపు డెబ్బై ఆరు మందికి వచ్చినాయి అదేవిధంగా వాకర్వి దాదాపు యాభై ఐదు మందికి వచ్చినాయి నెక్కు సంబంధించి ఇవి కూడా చాలా మంది కూడా వచ్చింది కూడా జరిగింది ఇంకా ఏవైనా మిస్ అయితే అవి కూడా నోట్ చేసుకొని తప్పకుండా అందరికీ కూడా పార్టీలు అనేది లేదు పార్టీలు ఖచ్చితంగా ఎవరైతే వృద్ధులు ఉన్నారో వికలాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందచేస్తామని ప్రత్యేకంగా మీకందరికీ కూడా ఆశా వర్కర్లు మీరు ఎక్కువ గ్రామాల్లో ఉంటారు కాబట్టి మీరు కూడా లిస్ట్ రెడీ చేయండి ఏదైనా పొరపాటు వల్ల ఎవరికైనా అందకపోయినా మళ్ళీ తిరిగి వాళ్ళకి అందరికీ కూడా అందజేస్తామని ప్రత్యేకంగా ఆశా వర్కర్లకి సర్పంచ్లకి నేను అందరికీ డాక్టర్స్ కూడా సపరేట్ గా దృష్టి పెట్టి జిల్లాలోనే రెండు జిల్లాల్లో ఫస్ట్ మనం రాష్ట్రంలో ఇస్తున్నాం అనేది చాలా సంతోషంగా నాతో చాలాసార్లు మనం కూడా ఈ ప్రోగ్రామ్ కంటే ఇప్పుడు కూడా ఫస్ట్ మనమే ఇస్తుండే దానికి చాలా సంతోషంగా ఉండాలని కూడా చెప్తున్నాం ఇంకా ఏవైనా కావాలన్నా హాస్పిటల్ సంబంధించింది కానీ ఏదైనా సంబంధించినవి ఏదైనా ఉన్నా మా దృష్టికి తీసుకురండి తప్పకుండా చేద్దాం మన హాస్పిటల్ కూడా ఒక మోడల్ హాస్పిటల్ గా చేయాలని నాకు కూడా ఆశ ఉంది ఇప్పుడుగా చాలా రోజులు చదువుకున్నాం మంత్రి గారిని కూడా ఒక రోజు మన హాస్పిటల్ ఇన్వైట్ చేద్దాం అంతలో మీరు కూడా ఒక నోట్ రెడీ చేయండి ఏం కావాలనేది మనకి ఎందుకంటే సైట్ కూడా పెద్ద సైట్ అందుకని ఇక్కడ మన హాస్పిటల్ అంటే హైవే దగ్గరలో మన హాస్పిటల్ తొందరగా ఎవరికైనా యాక్సిడెంట్ అయినా అనంతపురం దాకా వెళ్ళిపోవాలి ఇక్కడే డాక్టర్స్ కానీ హాస్పిటల్ ఇంకా బాగుంటే అన్ని రకాలుగా మనకి తొందరగా ఈ హాస్పిటల్ అడ్మిట్ అయ్యేదానికి కూడా మంచి అవకాశం ఉంటుంది ప్రాణాలు కాపాడే వాళ్ళం కూడా మనం అవుతాం అనంతపురం పోవాలంటే ఇటు నుంచి ఇరవై నిమిషాలు పడుతుంది ట్రాఫిక్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇక్కడే కాబట్టి హైవే దగ్గరలో మనం కూడా అది చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నాం మనీ రైట్ ఇవన్నీ కూడా మనం హాస్పిటల్ కి సపరేట్ గా తెప్పించుకుందాం చాలా వరకు ఇక్కడ మూలు పడిపోయినాయి గారు కూడా ఇక్కడే ఉన్నారు దీనికి సంబంధించి అధికారులు కూడా చెప్పి ఇక్కడ ఆటో నగర్ ఉన్నది రిపేర్ చేసేదాన్ని నేను అక్కడ కూడా మీరు కూడా ఒక షెడ్ వేయించి అక్కడ పెడితే బాగుంటుంది ఎర్ర ఎండలో వేసిపోయారు అవి ఎండిపోయి వారికి నానబోయి చాలా ఇబ్బంది శిలం పట్టి అవి గోడౌన్ చేసే పరిస్థితి ఉంది చాలా కాలం నుంచి ఆ విధంగా కాకోకుండా మనం కూడా ఒకటి షెడ్ వేస్తే షెడ్ కింద పెట్టి రిపేర్ చేసి అది కూడా వాడుకుంటే బాగుంటుంది అవి వృధాగా పడిపోయినాయి ఆ రకంగా కాకుండా ఆ వాడుకునే పరిస్థితి మీరు కూడా తీసుకురావాలని డిఎంహెచ్ఓ గారు కానీ దీనికి సంబంధించిన అధికారులు వాళ్ళు కూడా తెలియజేసే బాధ్యత మన డిఎంహెచ్ఓ గారు డాక్టర్స్ కూడా తీసుకోవాలని ప్రత్యేకంగా నేను తెలియజేస్తున్నా త్వరలోనే మనం మంత్రి కూడా ఆహ్వానించి ఆహ్వానిస్తాం కాబట్టి మీరు కూడా రెడీ చేయాలని కావాలనేవి అన్ని రెడీ చేయాలని ప్రత్యేకంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం ఫ్లోరైట్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి రవీంద్ర మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దాదాపు ఇరవై ఆరు వాటర్ ప్లాంట్ కూడా మనం పెట్టినాం ఏ గ్రామంలో ఏ లీడర్ కావాలన్నా అక్కడ కూడా వాటర్ ప్లాంట్ కూడా పెట్టాం మీకు అందరికీ కూడా పెద్దవాళ్ళందరికీ కూడా తెలుసు గత ప్రభుత్వంలో కూడా అన్ని పగలగొట్టి చాలా వరకు లాక్ చేశారు అయినా దాని గురించి మేము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక నేను ఎమ్మెల్యే తర్వాత అన్ని రిపేర్లు కూడా చేసి మళ్ళీ మంచి మీకు మీకందరికి కూడా ఈ మేము అందజేస్తున్నాం అవన్నీ కూడా ప్రతి ఒక్కరూ నీరు కూడా వాడాలని అన్నం చేసుకోవడానికి కూడా అవే వాటర్ వాడాలని ప్రత్యేకంగా అందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంత మంచి ప్రోగ్రాం కి నన్ను ఆహ్వానించిన దానికి మరొకసారి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ డిఎంఎస్ఓ గారు కానీ డాక్టర్స్ కానీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు ఆశా వర్క్ కూడా చాలా వర్క్ అమ్మా ఖాళీ ఉన్నాయి ఖాళీ కూడా మనం తొందరగా పూర్తి చేయాలి మరి దీనికి కూడా నోటిఫికేషన్ మరి వస్తుందని చెప్తున్నారు వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఫుల్ చేద్దామని ప్రత్యేకంగా లీడర్లందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు మరి మన మండల పరిధిలో ఉన్నటువంటి మరి మీ అందరికీ కూడా లబ్ధిదారులందరికీ కూడా మేడం చేతుల మీదుగా మీ అందరూ కూడా ఒకరొకరికి మేము ప్రేమ తీస్తాం ప్రేమ పిలిచినప్పుడు వారి మాత్రమే వారి ఆశాను కూడా పక్కన ఉండాలమ్మా ఎందుకంటే పీపుల్ కమిటీ

இப்பஜாரப்பி சிம்மா நகர் லக்ஷ்மண்ண அம்பாப வீரி முடிக்கு ஆவ லட்சாரப்ப आकरो ओले सरो पटिको नू ಇದು ಆಸರ ಮೇಡಂ ದೇವೇ ಇಲ್ಲಿ ಇಡಿಕೋ ಕರೇ ಉಣ್ಣೆ ಇಡಿಕೋ ಇಲ್ಲಿ ಆಸರ ಮೇಡಂ ಏನು ಮಾಡ್ತೀರಾ ದೇವಿ ಉಪಾಹಾರಕ್ಕೆ ಆಸರ

அண்ணா மீனு கல சார் சார் கொஞ்சம் மீட் சார்

ಇಕ್ಕರೆ ಒಂದು ಒಂದು ಸಾರಿ ಸಾದಾ ಚೈತೆ ನಡ್ಕೊಂಡೆ ಚೇರು ಬಿಡಿದೆ ಮಿಂಚಿನ ಪಪ್ ಇನಿವಿಚಲ್ ಕೊಡ್ತೀನಿ ಓಕೈಟು ಅದು ಕ್ಯಾಪ್ ಮಾಡ್್ವಾ ಯಾಕೆ ಬಚ್ತನರಾ ಅನಿ ಕ್ಯಾಪ್ ಮಾಡಿ ಏನಕ ಅಂತ ನೀನು ಹೇಳ್ತೀಯಾ स्टिक्सी चलो इधर चलो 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 लेडीज मन्स्टर दिस स्कोल्स सारैना सारैना काल इपड आइन्डिङ मन्स्टर अस्टिकिन गागा अस्टिकिन यो नहिने होला

ೇರು ಹಾಸ್ಪಿಟಲ್ ಉಂಟು ಹಾಸ್ಪಿಟಲ್ నడుం నడుంబల్ వాళ్ళ పిల్లలు మల్లక్క రామ్నేపల్లి మల్లక్క మల్లక్క రామ్ రామ్ మల్లక్క రామ్నేపల్లి పెద్దపల్లి బాల పెద్ద మల్లక్క రామ్నేపల్లి நாம இந்த சைடு பண்ணா போகுது சைடு நம்ம மல்லக்காலால மல்லக்காலால பாலக்க தெருல இருந்து முன்னுக்கு ரஸ்மா பாலபெத்தன ராமனை பல்லி கேஸ் கொனிக்கு வந்துடுவா ஏய் மல்லக்காலா இதுக்கு வந்து பச்சிரலாம் நம்ம ஏய் மல்லக்காலா பாந்து என்ன ராத்திரி न आदनको भित्र प्रश्न बेस गर्न पुग्छ 11 औं हुन्छ होला। बाल्यपनमा आदनको कुरा गर्नुहुन्छ। आदनले केही टाउकोमा बेस गर्न पुग्छ। आदनको बारेमा कुरा गर्नुहुन्छ। आदन छुडन। मेडम उठिनु गर्नु। सबैजना कुटुट्बे। लोक नेक बेल्ट एक नम्बर। सर सर सर।